Hi Ishita, ఏం కొనుక్కున్నావు ఇషిత నువ్వు?
Hi mummy. మే మేడారంలో ఇంకో bolla set కొనుక్కున్నా, చూపిస్తే ఇప్పుడు తీసి
చూపి. చూడండి ఫ్రెండ్స్, మా ఇషిత మేడారంలో bolla set కొనుక్కుంది. ఎలా ఉందో చూడండి. ఇప్పుడు మనకి ఇప్పి చూపిస్తుంది ఒక్కొక్కటి ఏంటి వచ్చినాయో. అదో ఇప్పుతుందండి, ఓపెన్ చేస్తుంది. అవన్నీ ఏమేమి వచ్చినాయో మనకు ఒక్కొక్కటి చూపిస్తుందండి.
చూడండి. ఫ్రిడ్జ్ వచ్చింది. ఫ్రిడ్జి
అదేంటిది ఇషిత?
ఫ్రిడ్జి
ఏది చూపి చూపి ఇషిత. ఇగో ఫ్రిడ్జ్ వచ్చిందండి ఒకటి, చిన్న ఫ్రిడ్జ్ లాగా ఉంది. చిన్న ఫ్రిడ్జ్ వచ్చిందండి. ఇక చూడండి ఎలా ఉందో. ఇంకా నెక్స్ట్
నెక్స్ట్
నెక్స్ట్ ఇంకేమొచ్చింది ఇషిత?
నూనె డబ్బా వచ్చింది. నూనె డబ్బా చూడు.
వా, నూనె డబ్బు వచ్చిందండి. ఇంకా
నెక్స్ట్ ఇంకో ఇదేదో వచ్చింది,
అదే మిక్సీ ఇషిత అది.
ఓ మిక్సీ.
వా, ఇక మిక్సీ వచ్చింది చూడండి, చిన్న మిక్సీ. దీని పైంది లోపల ఉండొచ్చు ఇషిత.
లేదు
మిక్సీ వచ్చింది.
నెక్స్ట్ ఇంకో
నెక్స్ట్ ఏంటిది అది?
ఇంకో కూర వండుకున్నది మనం, కూర వండుకున్నది చూడండి ఎలా ఉందో.
కర్రీ అండి ఇది. ఓపెన్ చేయి ఇషిత.
ఓకే
సీలేసి వచ్చినాయి అన్నిటికీ చూడండి.
వా
వావ్, బాగుంది కదండి. ఒక హాట్ బాక్స్ లాగా ఉందండి, ఒకటి హాట్ బాక్స్ లాగా వచ్చింది. నెక్స్ట్ ఇంకేమొచ్చింది ఇషిత?
చూస్తున్నాను ఇట్లా ఇంకో కప్పు. వా మంచి
కప్పు లాగా వచ్చిందండి ఒకటి, చిన్న కప్పు లాగా. ఇది మిక్సీది కావచ్చు ఇషిత ఇట్లా.
మిక్సీది మిక్సీది చూడండి.
మిక్సీది, మిక్సీ లాగా వచ్చిందండి.
దీని లోపల ఎలా ఉందో చూద్దాం. దాన్ని సీల్ తీస్తుంది ఇప్పుడు.
సీల్ది ఇషిత,
అన్ని అన్ని స్టిక్కర్ వేసి ఉన్నాయి.
స్టిక్కర్స్ వేసి వచ్చినాయి ఇషిత మెల్లిగా.
తర్వాత ఇద్దాం. వా చూడండి ఎలా వచ్చిందో
మిక్సీ జార్ అండి ఇది. మనం మిక్సీ జార్ వచ్చింది మంచిగా మిక్సీకి.
చూడండి. ఇలా పెట్టి ఇలా ఇలా పాడాలండి, చాలా బాగుంటుంది ఇది.
మిక్సీ జార్ వచ్చిందండి.
నెక్స్ట్ అన్నం పెట్టుకునేది, అన్నం పెట్టుకునేది
అన్నం పెట్టుకునేది వచ్చిందండి. ఇగ కుక్కర్ లాగా వచ్చిందండి అన్నం పెట్టుకునేది. పైన క్యాప్ కూడా వచ్చిందండి, బాగుందండి.
చూడండి.
ఇగో నెక్స్ట్ ఇంకేం వచ్చినాయి ishitha?
చూసి ఇది డబ్బా.
ఆ డబ్బాలో ఏముంది ishitha?
ఏం లేదు. నెక్స్ట్
ఇంకేమొచ్చినాయి?
బాయ్ ఇది వచ్చింది ఆమ్లెట్ వేసుకోవడానికి. అన్ని అన్ని ఆమ్లెట్ వేసుకోవడానికి.
ఇంకేమొచ్చింది ishitha? ఒకటి ఆమ్లెట్ వేసుకునేదానికి వచ్చిందండి. చిన్న కడాయి లాగా ఉంది ఇది. దానిపైన క్యాప్ వచ్చిందండి.
తర్వాత
చిన్న క్యాప్ వచ్చిందండి దీనికి. చూడండి ఇగో.
సేమ్ సేమ్ వచ్చిందండి. మళ్ళీ సీల్ చూపిస్తాను అండి.
ఇంకోటి వచ్చిందండి హాట్ బాక్స్ లాగా. ఇది కాక ఇంకొకటి వచ్చిందండి.
చూడండి ఎలా వచ్చిందో.
ఇది చూడండి, ఇది కాక ఇంకొకటి వచ్చింది హాట్ బాక్స్.
తర్వాత ఇంకొకటి చూపిస్తాను చూడండి. రెండు రెండు ప్లేట్స్ వచ్చేసినాయి.
ఇంకేమొచ్చినాయి ishitha? చూపి ishitha ఇటు.
ఇంకో చూపి
రెండు ప్లేట్లు వచ్చినాయండి. ఒకటి బ్లాక్ కలర్ ప్లేట్ వచ్చింది, ఒకటి రెడ్ కలర్ ప్లేట్ వచ్చిందండి. చూడండి ప్లేట్లు. నెక్స్ట్ ఇంకా
గది ఇట్లా
ఇదేమో జల్లిగంట లాగా ఉందండి చిన్నగా. మనం ఇట్లా క్యారెట్ కుడిక ఇట్లా గీకేదండి ఇది.
ఇట్లా
చూడండి ఎలా ఉందో. ఇంకా
ఇంకో కప్పు.
కప్ వచ్చిందండి ఒకటి, బ్లాక్ కలర్ కప్పు.
నెక్స్ట్
ఇంకా ఇంకొక గ్లాస్ వచ్చిందండి. బాగుందండి గ్లాసు. బ్లాక్ కలర్ అని కింద రెడ్ కలర్ కప్ వచ్చిందండి. బాగుందండి. ఇంకా
చూడండి చూడండి మళ్ళీ ఇంకొక చూపిస్తాను చూడండి. సేమ్ అలా రెడ్ colour.
ఇంకొక కప్పు కూడా వచ్చిందండి. ఇంకొక కప్పు ఉందండి.
Next నెక్స్ట్ గ్లాస్ వచ్చి రెడ్ కలర్ గ్లాస్ వచ్చింది
glass ఒకటి రెడ్ గ్యాస్ వచ్చిందండి ఒకటి. అయ్యో గ్యాస్ అయితే ఉంది కదండి, గ్యాస్ వచ్చింది. ఇంకా
చూపిస్తా. నెక్స్ట్ ఇంకా
ఇంకొక ప్లేటు, చిన్న ప్లేటు.
నెక్స్ట్ ఇంకో
ప్లేట్లు బాగానే వచ్చినాయండి. One two three
ఆగు.
two five five plates వచ్చాయండి.
అవును
ఇగో ఫైవ్ ప్లేట్స్ వచ్చాయండి మొత్తం.
అలాగే నెక్స్ట్ నెక్స్ట్ ఇవి
ఫైవ్ ప్లేట్స్ అయితే వచ్చాయండి. ఒకటి గ్లాస్, మళ్ళీ ఇంకో గ్లాస్ వచ్చిందండి.
నెక్స్ట్ ఇవి
నెక్స్ట్ ఇక చిన్న గంట వచ్చిందండి ఒకటి. ఇవన్నీ వచ్చాయండి చూడండి ఇక.
నెక్స్ట్ ఈ రింగ్
నెక్స్ట్ రింగ్స్ కూడా కొనుక్కుందండి మా ishitha.
తీసి చూపిస్తాను.
చూపి ishitha ఏమేం కలర్స్ అవి?
తీస్తా.
రింగ్స్ కూడా కొనుక్కుందండి.
Orange colour, green colour, red colour, green colour, pink colour,
Yellow colour,
Blue colour, yellow colour, purple colour,
blue colour, sky blue colour. మళ్ళీ
next next yellow yellow.
అవి కూడా కొనుక్కున్నావా ishitha? మంచిగా వచ్చాయి. ఇవన్నీ వచ్చాయి ఇష ఇవన్నీ వచ్చాయండి. ఇది కూడా కొనుక్కుంది మా ishitha.
చూడండి,
ఇవన్నీ వచ్చాయండి మంచిగా. ఒక ప్లేట్ వచ్చింది, ఒక గిన్నె వచ్చిందండి, ఒక కడాయి లాగా వచ్చింది.
ఇప్పుడైతే ఈ గ్యాస్ ఫ్రిడ్జ్
ఇవన్నీ వచ్చాయండి మంచిగా మా ఇషితకి. కప్స్ అయితే చాలా వచ్చాయండి. ఒకటి రెడ్ కలర్ కప్పు, ఇంకొక రెడ్ కలర్ కప్పు, ఒక గ్లాస్ వచ్చిందండి, మంచిగా ఉంది గ్లాస్. ఈ గ్లాసు
ఇంకా ఈ లోపల ఈ లోపల ఎట్లా ఉంటుందో మీకు చూపి
మళ్ళీ ఇంకొక బ్లాక్ కలర్ కప్పు. కప్స్ అయితే త్రీ కప్స్ వచ్చాయండి. ఒకటి పెద్ద గ్లాస్ వచ్చిందండి.
చూడండి చూడండి
ఒకటి మనం రైస్ పెట్టుకోవడానికి హాట్ బాక్స్ లాగా ఉందండి. ఒకటి ఇది వచ్చిందండి. మిక్సీ వచ్చిందండి. చూడండి మిక్సీ ఎంత బాగుందో, చిన్నగా మంచిగా ఉందండి.
చూడండి ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ అయితే ఎలా ఉందో
ఇగో చూడ, ఒకటి ఫ్రిడ్జ్ కూడా వచ్చిందండి. ఇగో
చూడండి ఎలా ఉంది మనం పెట్టుకోవడానికి.
మంచిగా ఉందండి ఫ్రిడ్జ్ కూడా. ప్లేట్స్ కూడా వచ్చాయండి. ఫైవ్ ప్లేట్స్ వచ్చాయి. One two three four five. Three red colour వచ్చాయి, టూ బ్లాక్ కలర్ వచ్చాయి.
తర్వాత నూనె క్యాన్,
ఒకటి నూనె వా మనం నూనె క్యాన్ లాగా ఉంది కదా, ఇక నూనె క్యాన్ లాగా వచ్చిందండి.
ఇంకో గ్యాస్,
మంచిగా ఉందండి. ఇలా మనం ఆయిల్ గిట్లా పోసుకోవడానికి బాగుంటుంది పిల్లలకి ఆడుకోవడానికి.
ఇంకో ఫైవ్ ప్లేట్స్, జాలీలు ఏమన్నా పిండి పోసుకొని ఇట్లా ఇట్లా అనుకోవడానికి,
నెక్స్ట్ ఇది మనం అనడానికి, ఇంకా లేదా మనం క్యారెట్ గిట్లా గీకి వేయడానికి, కుడక పొడి చేసుకోవడానికి అండి.
ఇంకో ఆమ్లెట్ వేసుకోవడానికి ఏమన్నా, ఇంకా
ఇంకొకటి గ్యాస్ వచ్చిందండి.
ఇంకా ఆమ్లెట్ వేసుకోవడానికి ఏమన్నా ఇంకా
ఆమ్లెట్ కడాయి లాగా వచ్చిందండి. ఒక గ్యాస్ అండి. ఇవన్నీ మా ishitha కొనుక్కున్న bolla సెట్లో వచ్చాయండి.
చూడండి
బాగున్నాయి కదండి ఇవన్నీ. ప్లేట్స్ అయితే ఫైవ్ వచ్చాయండి, మంచిగా ఉన్నాయి. త్రీ రెడ్ కలర్ మంచిగా ఉన్నాయండి.
మంచిగా ఉన్నాయి, కలర్ కలర్ మంచిగా ఉన్నాయండి.
మిక్సీ చూడండి ఎంత బాగుందో చిన్నగా.
మళ్ళీ మళ్ళీ ఏమన్నా వేసుకోవచ్చు.
ఇంకా ఇవన్నీ వచ్చాయండి మన bolla సెట్లో. నెక్స్ట్ ఇది కూడా కొనుక్కుందండి మంచిగా.
చూడండి
కలర్స్ కలర్స్ రింగ్స్ ఇట్లా బాగా వచ్చాయండి. పిల్లలు ఆడుకోవడానికి బాగుంటుందండి ఇవన్నీ.
చూడండి ఎలా ఉందో,
ఇవన్నీ కొనుక్కుందండి.
చూడండి ఎలా ఉందో. తర్వాత అన్నీ వచ్చాయండి దీంట్లో.
చూసారు కదండి ఎలా ఉన్నాయో. కప్స్ కూడా మంచిగా ఉన్నాయండి. Red colour black colour cups మంచిగా వచ్చాయి.
ఇంకా మంచిగా ఉన్నాయి.
మళ్ళీ ఏమన్నా వాటర్ ఇట్లా పోసుకోవడానికి అండి,
రెడ్ కలర్ పోసుకోవడానికి మంచి యూజ్ అయితే. ఈ కప్ ఈ గ్లాస్ అయితే మంచిగా ఉందండి,
ఏమన్నా ఏమన్నా పోసుకోవడానికి తాగడానికి ఇది ఉందండి.
మంచిగా ఉన్నాయండి. గ్యాస్ ఒకటి గ్యాస్ వచ్చిందండి, గ్యాస్ వచ్చిందండి.
చూడండి, ఇప్పుడైతే ఇది ఇప్పి మీ లోపల ఎల్లుందో చూపిస్తాను.
చూపిస్తాను. నూనె క్యాన్ లాగా ఉంది, క్యాప్ వస్తుంది ishitha అది.
వస్తలేదు. అబ్బో ఎంత గట్టిగా ఉంది ఇది.
ఇది కూడా వచ్చిందండి. ఒక గంటె వచ్చిందండి, మనం చపాతీలు గిట్లా కాల్చుకునే గంటె లాగా ఉందండి. క్యాప్ రాదు కావచ్చు ishitha, అది వస్తలేదు, వట్టిదే కావచ్చండి.
అయ్యో ఉట్టిదే
ఇవన్నీ వచ్చాయండి మా ishitha bolla సెట్లో.
చూడండి
చూడండి రింగ్స్ కూడా మంచిగా ఉన్నాయండి, రింగ్స్ కూడా కొనుక్కుంది.
చూడండి అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఓకే, ఒకటి ఇవన్నీ వచ్చాయండి. ఓకే అండి, మా వీడియో కనుక నచ్చితే
మా మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends, bye friends,
subscribe కూడా చేయండి. Bye bye friends, bye.
bye friends.